అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 20వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే సాయంత్రం 5:45 తర్వాత ఖచ్చితంగా జరిగేది ఇదే. మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోను చూడండి. మేషరాశి వారికి జరిగేది శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి కుజుడు. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకున్నట్లయితే కనుక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొద్దిగా మొండిగా ఉంటారు. మొండితనం అనేది వీరికి చాలా అధికంగా ఉంటుంది. వీరు పట్టిన కాళ్ళకి అంటే వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా ఉంటాయి. వీరు ఏది చెప్తే అదే నిజం అని అనుకుంటారు. అలాగని వీరు చెడ్డ వ్యక్తులు మాత్రం కాదు, వీళ్ళు చాలా మంచి వ్యక్తులు. కానీ ఈ వ్యక్తులని అంటే వీరి యొక్క అమాయకత్వాన్ని కొంతమంది అంటే వీరి యొక్క అమాయకత్వాన్ని వారు అలుసుగా తీసుకుంటారు, దాన్ని వాడుకుంటారని చెప్పుకోవచ్చు. బలహీనంగా తీసుకుంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా కాస్త మంచిగా మాట్లాడితే చాలు, ఇక పూర్తిగా వారిని నమ్మేస్తూ ఉంటారు. అలానే వారు ఏది చెప్తే అదే వింటూ ఉంటూ ఉంటారు. చాలా అమాయకమైనటువంటి మనస్తత్వం, చాలా మంచి వ్యక్తులు. కానీ ఈ రాశి వారికి మంచి వ్యక్తులు అయినప్పటికీ అంటే ఇతరులపైన కాస్త దృష్టి పెట్టడం మంచిది. వీరి గురించి ఎవరు ఏమనుకున్నా సరే లక్ష్య పెట్టరని చెప్పుకోవచ్చు. అంటే వీరి గురించి ఎవరైనా ఏమైనా అనుకున్నా సరే దృష్టి పెట్టరు. వీరిని కాదేమో అన్నట్టుగానే ఉంటారు. సమాజంతో మనకు సంబంధం లేదన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా అందరితో కలిసిపోవాలి. సమాజంలో మనకు మంచి పేరు ప్రతిష్ట అనేది ఉండాలి అంటే అందరితో కలిసి కట్టునట్టుగా ఉన్నటువంటి దానిని పట్టించుకోరు. నిజానికి వీరు మంచివారే, కానీ వీరి చుట్టూనే ఉంటూ వీరిని అంటే వీరినే మోసం చేయడానికి చూసే వ్యక్తులు అధికంగా ఉంటారు. ఆ విషయాన్ని మీరు కాస్త కూడా గమనించకుండా వీరి పనిని వీరు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీ మంచి కోరేవారు ఎవరు, మీ చెడు కోరేవారు ఎవరు, మీ మేలు కోరేవారు ఎవరు అన్నటువంటి దానిని పూర్తిగా మీరు సమాజంలో మంచి పేరుతో ఉన్నా సరే మీరు యొక్క మంచి పేరును చెడగొట్టాలని అని కూడా చాలామంది కూడా చూస్తూ ఉంటారు. అంటే వీరితో మంచిగా ఉన్నట్లే యాక్టింగ్ చేస్తారు, కానీ వీరు ఎప్పుడైతే వీరు అంటే బాధపడుతూ ఉంటారు, ఎప్పుడైతే వీరు సమస్యల్లో పడుతూ ఉంటారో అప్పుడు వారు చాలా సంతోషిస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. వీరు ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకూడదు. ముఖ్యంగా కొత్త స్నేహాలతో జాగ్రత్త. కొత్తగా పరిచయమైనటువంటి స్నేహితులు కావచ్చు లేదా స్నేహితురాలు కావచ్చు, వాళ్ళ మోజుల పడి పాత వారిని పట్టించుకోరు, పాత వారి గురించి మర్చిపోతూ ఉంటారు. ఇలా చేయకుండా వీరు కొత్త వారితో అంటే కొత్త వారితో స్నేహం చేయటం తప్పు కాదు. అలాగని పాత బంధాలని, బంధుత్వాలని, పాత స్నేహాలని మర్చిపోవడం తప్పు అని చెప్పుకోవచ్చు. కనుక కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా సరే పరోక్షంగా మాట్లాడే మాటలు పొరపాటున కూడా వినకండి. అంటే ఎవరైనా ఏదైనా మీ గురించి కానీ ఇతరుల గురించి మీకు చెప్పడం కానీ, మీరు తప్పు మాట్లాడినా సరే ఆ తప్పుకి సహకరించటం కానీ, అంటే మీరు తప్పు మాట్లాడినప్పుడు ఇలా కాదు తప్పు తప్పు అని చెప్పలేక మీరు ఏది చెప్తే అదే రైట్ అని మీకు ఎప్పుడైతే మీకు అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారో అప్పుడు మీరు వారిని వారే మంచివారని అనుకుంటారు. నిజానికి వారు కాదు. మీరు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పినప్పుడు ఆ తప్పును మీరు సరిదిద్దుకోవడం కానీ, ఆ తప్పుని నెక్స్ట్ టైం చేయకుండా ఉండడం కానీ చేయాలి. అలాంటి సమయంలో మీకు సమాజంలో కావచ్చు లేదా మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, సమాజంలో మంచి పేరు ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు. మీ మంచి కోరేవారిని ఎప్పుడు కూడా మీరు దూరం చేసుకోరు. ఇలా మీకు అన్ని విధాలుగా శుభం జరుగుతుంది. డబ్బు విషయంలో మాత్రం మీకు చాలా మంచిగా ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైతే పరోక్షమైనటువంటి మాటలను విని మీరు సమాజంలో చెడు కావటం కానీ, లేదా వారు మీ తప్పుని ఎంకరేజ్ చేసినప్పుడు మీరు ఇంకా కూడా తప్పులు చేస్తూ ఉండడం కానీ, దీనివల్ల మీకు చాలా ధన నష్టం జరుగుతుంది. మీ మంచి కోరే వారిని మీరు కోల్పోవాల్సి వస్తుంది. కనుక మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎవరు ఎలా డైవర్ట్ చేసినా కూడా అస్సలు డైవర్ట్ కావద్దు. ఎందుకంటే మీకు ఫస్ట్ నుంచి మిమ్మల్ని చూసుకున్నటువంటి వారు, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవారు ఎవరు, మీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు జారుకునేవారు అన్నటువంటి దానిపైన దృష్టి పెట్టండి. అప్పుడు మీరు ఖచ్చితంగా జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఇక మేషరాశి వారికి సాయంత్రం 5:40 తర్వాత జరిగేది తెలిసే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఈ సమయంలో అంటే ఫిబ్రవరి 20వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఒక శుభవార్త అనేది వస్తుంది. గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశికి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రంతో పాటు కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా గ్రహ దోషాలు ఉండి గ్రహాలు అనుకూలంగా లేవు అనుకున్న, నాగదోషం ఉంది అనుకున్నా సరే ఈ సమయంలో ఈ యొక్క రాశివారు నాగదోషం పోవడం కోసం ప్రతి ఆదివారం మరియు మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల చుట్టూ పూజలు చేయడం, లేదా పాముల జంట నాగులు ఉన్న చోట అభిషేకం చేయటం, నువ్వులు బెల్లాన్ని కలిపి నైవేద్యంగా సమర్పించటం చేయాలి. ఇలా చేస్తే వీరికి ఉన్నటువంటి సమస్యలు, దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత మరి కాస్త పెరుగుతుంది. ఇంకా సాయంత్రం 5:40 తర్వాత జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అంటే వీరు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఉద్యోగం రావటం లేదని బాధపడుతూ ఉన్నారో, వివాహాది శుభకార్యం ఆలస్యం అవటం కానీ, కుటుంబంలో చికాకులు ఉండటం కానీ, దాంపత్య జీవితంలో చిరాకు చిరాకుగా సాగిపోవడం కానీ, పిల్లలు చెప్పిన మాట వినకుండా బాధ పెట్టడం కానీ, పిల్లల చదువులు కానీ, పిల్లలకి ఉద్యోగం రావట్లేదని కానీ, ఇలా మీకు ఉండేటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో కుటుంబం మీకు పూర్తి మద్దతును ఇస్తుంది. పిల్లల నుండి శుభవార్తను వింటారు. పిల్లలు ఉద్యోగస్తులుగా ఎదగడం కానీ, అలానే చదువులు మంచి ర్యాంకును సాధించడం కానీ, లేదు మీరు కార్య కాదు అనుకున్నది కూడా మీ పిల్లలు సాధించి చూపెట్టడం కానీ, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ చెంతకు చేరటం కానీ, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మీరు ఎదగటం ప్రారంభం అవడం కానీ జరుగుతుంది. ఇక మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఖచ్చితంగా జరిగేటువంటి కొన్ని సంఘటనల్లో ఏదో ఒక శుభవార్త అయితే మీకు ఆ మానసిక ఆనందాన్ని, ప్రశాంతతను కలిగిస్తుంది. మానసికమైన మీరు చాలా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మానసికంగా మీరు ఇలా ఏదో ఒక శుభవార్తనిగా వస్తుంది. అలాగే కుటుంబం మద్దతు పలకడంతో పాటు మీకు భాగస్వామితో కలిసి మీరు ఏదైనా విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. దైవ సందర్శన చేసేటువంటి యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. నవగ్రహాల పూజ మేలు చేస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క తెలివితేటలను ఉపయోగించి ఏదైనా సరే సాధించగలుగుతారు. కొంచెం మెదడుకు మేత పెట్టండి. అంటే మీకు వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు తప్పకుండా వచ్చిన అవకాశాన్ని మాత్రం అసలు వదులుకోవద్దు. ఏదైనా సరే కాన్ఫిడెంట్తో చేయాలి. ఇక కుటుంబ పరంగా కూడా మీకు పూర్తిగా శుభవార్త అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీకు మానసికంగా ఏదైతే ఇంతవరకు మీకు ఏదైతే సమస్య ఉండేనో ఆ సమస్య కూడా తొలగిపోతుంది. ఇక మేషరాశి వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. తప్పకుండా సాయంత్రం 5:40 తర్వాత మాత్రం శుభవార్త అనేది తెలుస్తుంది. అలానే ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు కూడా ఒకరికి వస్తాయి. ఆ ఆస్తి విషయంలో కూడా మీ పై చేయి మీదే. పెద్దల ఆస్తి తగాదాలు ఏమైనా తొలగిపోతాయి. మీ తల్లి లేదా తండ్రి తరపు నుండి ఆస్తి అనేది అందే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేసుకుంటూ పోతే ఆ విజయం మీదే. ఆసక్తికరంగా ఉంటారు.
కొన్నిసార్లు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో వీరు పడుతున్న చక్కటి శ్రమ అంతా కూడా ఈరోజు ఫలించనుంది. మీరు భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలను మీకు మంచి పరపతి గాలితోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కనిపిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది.